నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇగో ఇక్కడ చూడండి, కోడి పిల్లకైతే దవడలు మొత్తం వాసిపోయినాయి, మెడకాయ. సో ఇట్లా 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 చిన్న చిన్నగా ఇట్లా మొత్తం బాల్లాగా ఉబ్బుతుంది. ఇది 6 ml వేయాలి, 6 ml అయితే వేయాలి. ఇది 2 లీటర్స్లో వాటర్లో 6. నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇగో ఇక్కడ చూడండి, కోడి పిల్లకైతే దవడలు మొత్తం వాసిపోయినాయి, మెడకాయ. సో ఇట్లా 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 చిన్న చిన్నగా ఇట్లా మొత్తం బాల్లాగా ఉబ్బుతుంది. ఇది ఉబ్బి ఉబ్బి అలాగే కోడి పిల్లలు అన్నీ నీరసమై చనిపోతాయి. సో ఫస్ట్ ఉన్నప్పుడే మనం ఐడెంటిఫై చేయాలి. నేను చాలాసార్లు చెప్తాను, ఫార్మర్లు ఎవరైనా సరే జాతి కోళ్ళు పెంచుకునేవారు కోళ్ళకి రోజు రోజు కోళ్ళని అబ్జర్వ్ చేయాలి. ఏదో మేము సిటీలో ఉంటాం, ఆ ఫామ్ దగ్గర వర్కర్స్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు అంటే మాత్రం వాళ్ళ ఫామ్ ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వదు. ఫార్మర్లు ఎప్పుడైతే ఇంటి దగ్గర ఉండి రెగ్యులర్గా కోళ్ళని అబ్జర్వ్ చేస్తారో వాళ్ళు మాత్రమే కోళ్ళ పెంపకంలో సక్సెస్ అవుతారు. ఇంకా మేము గవర్నమెంట్ జాబ్ చేస్తాం, జీతాలు చూసుకుంటారు అంటే వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వరు. ఎందుకంటే కోళ్ళకి ఏ ప్రాబ్లం అయినా సరే చిన్నగా ఉన్నప్పుడే ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ 30-40 కోడి పిల్లలు ఉన్నాయి, కానీ దీనికి మాత్రం ఇగో సెల్లింగ్ అయితే వచ్చింది. సో ఇది చిన్నగా ఉన్నప్పుడు అబ్జర్వ్ చేస్తే ప్రాబ్లం తొందరగా క్లియర్ అవుతుంది. దీనికోసం అయితే మనం 2 మెడిసిన్స్ అయితే తీసుకొచ్చాము. ఆ మెడిసిన్ ఏంటి అనేది అయితే ఇక మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇక ఇక్కడ ఉంది కదండి, ఈ ఫోటో కూడా మీకు తీసి డిస్ప్లే పైన పెడతాను. ఇది వెటనరీ షాప్లో ఉంటుంది. ఇగో మల్టీవిటమిన్, ఇది మల్టీ స్టార్ అంటే మల్టీవిటమిన్, అన్ని విటమిన్స్ అయితే ఇందులో ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇండ్రోప్లాక్సిన్, ఇది ఇండ్రోప్లాక్సిన్. ఈ ఫోటో కూడా డిస్ప్లే పైన కనిపిస్తుంది. ఇవి చూడండి, ఇవి రెండు ఫొటోస్, ఇవి రెండు తీసుకురావాలి సిరప్లు. ఇవి రెండు కూడా వెటనరీ షాప్లో ఉంటాయి. ఇగో ఇది ఉంది కదా, ఇది డ్రింకర్. ఈ డ్రింకర్లో మాత్రం ఇది 2 లీటర్స్ డ్రింకరు. 2 లీటర్స్లో ఇది 6 ml వేయాలి. 6 ml అయితే వేయాలి. ఇది 2 లీటర్స్లో వాటర్లో 6 ml ఇది వేయాలి.
చూడండి, డ్రింకర్లో అయితే మెడిసిన్ వేసి పెట్టాను. కోడిపిల్లలు అయితే ఎంత ఫాస్ట్గా తాగుతున్నాయో. సో కోడిపిల్లలు దూప అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే వాటర్ టేకింగ్ ఫాస్ట్గా ఉంటుంది. సో తొందరగా రికవర్ అవుతాయి. కాబట్టి కొంచెం మెడిసిన్ ఇచ్చేటప్పుడు కోడిపిల్లలకి బిఫోర్ 2 అవర్స్ వాటర్ తీసేసి తర్వాత వాటర్ ఇవ్వండి. ఇస్తే తొందర తొందరగా వాటర్ తాగుతాయి, తొందరగా రికవర్ అవుతాయి. సో ఇది ఈ సెల్లింగ్ ఉంది కదా, ఫేస్ పైన మొత్తం సెల్లింగ్ వచ్చింది కదా, ఆ సెల్లింగ్ మొత్తం ఈ రెండు మెడిసిన్స్తో కంట్రోల్ అవుతుంది. ప్లస్ కురుకలు జలుబులు కూడా తగ్గిపోతాయి. కోడి పిల్లలు అన్నీ యాక్టివ్గా అయిపోతాయి. ఇంకా మళ్ళీ ప్రాబ్లం అయితే రాదు.
కంపల్సరీ అయితే నా ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడ నుండి చూస్తున్నారో ఆ డిస్టిక్ పేరు అయితే కామెంట్ పెట్టండి. నాకు ఒక ఐడియా వస్తుంది ఎక్కడ నుండి చూస్తున్నారు.